బాబు కోసం భారీ ప్లానే వేసిన Jakkanna. Hi friends, welcome to newbyte media. Pan India దర్శకుడు, టాలీవుడ్ దిగ్గజమైన rajamouli తన చివరి సినిమా అయిన ఆర్ఆర్ఆర్ చేసి దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాలు కావస్తుంది అన్న విషయం మనందరికీ తెలిసిందేగా. దాని తరువాత మహేష్ బాబుతో మరో సినిమా ప్రకటించినప్పటికీ దానికి సంబంధించిన షూటింగ్ అనేది మొదలు పెట్టాడో లేదో అన్నది ఇంకా ఎవ్వరికీ తెలియదు. అయితే ఈ సినిమా విషయంలో జక్కన్న ఇంతలా ఆలస్యం చేస్తూ వెళ్ళడానికి కారణం లేకపోలేదంట. ఆ కారణమే జక్కన్న ఈ సినిమాని హాలీవుడ్ తరహాలో తీయాలి అనుకోవడం. దానికోసం జక్కన్న ఏం చేస్తున్నాడో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోకుండా ఉండలేరు. ఇంతకీ ఈ సినిమా విషయంలో జక్కన్న ఏం చేస్తున్నాడా అని అనుకుంటున్నారా? మరి దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, జక్కన్న తాను మహేష్ బాబుతో తీయబోయే తదుపరి సినిమాని హాలీవుడ్ తరహాలో తీయనున్నాడు అని ముందుగానే చెప్పుకున్నాం కదా. అందుకే ఈ సినిమా కోసం ఇప్పటి వరకు ఇండియన్ హిస్టరీలో ఎప్పుడూ లేనంతగా పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి మరీ ఈ సినిమాని చిత్రీకరిస్తున్నారు. తెలుస్తున్న వివరాల ప్రకారం ఈ సినిమా నిర్మాణంలో భాగంగా డిస్నీ వాళ్ళు కూడా జత చేరనున్నట్లు కొన్ని కొన్ని చోట్ల నుండి వార్తలు బయటకు వస్తున్నాయి. అంటే తెలుగు నుండి మొదటిసారిగా ఒక హాలీవుడ్ సినిమా తెరకెక్కబోతోందన్నమాట. కానీ అధికారికంగా కేఎల్ నారాయణ చేతుల మీదుగా పదిహేను వందల కోట్లతో దుర్గా ఆర్ట్స్ పతాకం పైన ఈ సినిమా నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. అయినా తెలుగు నుండి ఒక హాలీవుడ్ తరహా సినిమా అంటే మాటలా? అందుకే ఈ సినిమా తాను అనుకున్నట్టుగా వస్తుందా లేదా అని ఇప్పటికే ఒక ట్రయల్ షూట్ని కూడా చేసేశాడు మన జక్కన్న. అంతేకాదు, ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన అసలైన షూటింగ్ కూడా అల్యూమినియం ఫ్యాక్టరీలో మొదలైనట్లు తెలుస్తోంది. దానిలో భాగంగానే ఈ సినిమా కోసం హీరోయిన్గా హాలీవుడ్ నుండి నవోమి స్కాట్ని తీసుకున్నారు అన్న సమాచారం గతంలోనే బయటకు వచ్చినప్పటికీ ఇప్పుడు మరో హీరోయిన్ పేరు కూడా వినిపిస్తోంది. తానే బాలీవుడ్ బ్యూటీ అయినటువంటి ప్రియాంక చోప్రా. అయితే దానిలో ఎంత నిజమున్నది అన్నది తెలియనప్పటికీ ఈ మధ్య కాలంలో ఈ హీరోయిన్ హైదరాబాద్లో అడుగుపెట్టడంతో ప్రియాంక ఈ సినిమా కోసమే వచ్చిందన్న వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఒకవేళ అదే గనుక నిజమైతే మహేష్ బాబు సరసన జక్కన్న భారీ బడ్జెట్ ఫిలింలో అటు హాలీవుడ్ మరియు ఇటు బాలీవుడ్ ఇద్దరు హీరోయిన్లతో నటించనున్నాడన్నమాట. ఇక ఈ సినిమా యొక్క కేవలం గ్రాఫిక్స్ వర్క్ కోసమే వంద కోట్లకి పైగా ఖర్చు పెడుతున్నట్లు తెలుస్తోంది. ఈ లెక్కన జక్కన్న బాబు కోసం భారీగానే ప్లాన్ చేస్తున్నాడన్నమాట. ఇవండి జక్కన్న మరియు బాబు కాంబినేషన్లో మొదలైన భారీ బడ్జెట్ సినిమాకి సంబంధించిన విషయాలు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.